This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Priyamaina Rakshasi episode number 30. Nanditha దగ్గరికి వచ్చిన అమర్ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. మా మావయ్య పెళ్లి చేసుకోవాలని కోరికతో ఉన్నాడు అని ఆనంది చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని అమర్ వైపు ఉరిమి చూస్తూ, ఇక్కడికి ఎందుకొచ్చారు అని అడుగుతుంది నందిత. నీతో సరదాగా మాట్లాడదామని వచ్చాను శ్రీమతి గారు అని టీజింగ్ వాయిస్తో నవ్వుతూ అంటాడు అమర్. షటప్ అని అంటుంది నందిత కోపంగా చూస్తూ. అయితే బిజినెస్ విషయాల గురించి మాట్లాడదామని వచ్చాను అని అంటాడు కొంచెం తగ్గుతూ. బిజినెస్ విషయాలు కాసేపు పక్కన పెట్టు, పర్సనల్ విషయాల్లోకే రా. మళ్ళీ పెళ్లి చేసుకోవాలని తెగ ఆరాటపడుతున్నావంట అని అడుగుతుంది. తన మాటలకు నొసలు ముడిచి ఆశ్చర్యపోతూ, ఏంటి మళ్ళీ పెళ్లి చేసుకోవడం కోసం ఆరాటపడుతున్నానా? ఎవరన్నారు అని అడుగుతాడు. ఆహా, ఏమీ తెలియనట్టు భలే మాట్లాడుతున్నారే అని అంటుంది పళ్ళు నూరుతూ. నిజంగా నాకేమీ తెలియదే, పెళ్లి కోసం నేను ఆరాటపడటమేంటి అని అడుగుతాడు. నందిత జలస్గా చూస్తూ మౌనంగా ఉండిపోతుంది. తనలో జలస్ని చూస్తూనే, అసలు నేను పెళ్లి చేసుకోబోతున్నానని ఎవరు చెప్పారు అని అడుగుతాడు. నీ ముద్దుల కోడలు అదే ఆనంది పెళ్లి సంబంధం మాట్లాడటానికి మారువేషంలో నీ ఫోటో నా దగ్గరకు తీసుకొని వచ్చింది అని జరిగింది చెప్తుంది. ఆనంది తింగరి వేషాల గురించి విని అమర్ పక్కపక్క నవ్వుతుంటాడు. ఎలా నవ్వుతున్నాడో చూడు అని మనసులో తిట్టుకుంటుంది. సో తన అమాయకమైన మాటలు విని నువ్వు నిజమని నమ్మి ఇంత జెలస్గా ఉన్నావన్నమాట. కొన్ని రోజుల నుంచి నాకు పెళ్లి చేయాలని ఆనంది అనుకుంటుందంట. నాకు కూడా అమ్మ ద్వారా తెలిసింది. వారి దృష్టిలో నాకు పెళ్లి కాలేదని అనుకుంటున్నారు కాబట్టి తానేదో పిచ్చి ప్రయత్నంతో ఇలా చేసింది. అయినా నీకు నాకు సంబంధం లేదని నువ్వే చెప్పావు కదా. నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటే నీ ముఖం ఎందుకు అంతగా మాడిపోతుంది అని అడుగుతాడు కన్ను గీటుతూ. అదేమీ లేదు, నువ్వు 2 పెళ్ళిళ్ళు కాకపోతే 100 పెళ్ళిళ్ళు చేసుకో, నాకేం సంబంధం లేదు అని అంటుంది మొహం తిప్పుకొని. నందిత బాధ అమర్కి అర్థమై, పిచ్చిదానా, నీ స్థానంలోకి ఇంకొకరిని తెచ్చుకుంటానని అలా ఎలా అనుకుంటున్నావు అంటాడు అనునయంగా చూస్తూ. అబద్ధాలు చెప్పాలని చూడకు, నీకు రెండో పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే నేనేమీ అడ్డురాను, నీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోపో అని అంటుంది ఆ ముఖంలో ఈర్ష్యని చూపిస్తూనే.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇన్నేళ్ళు నేను నిన్ను దూరం చేసుకున్నా నిన్ను మాత్రం నా గుండెల్లో దేవతగా కొలుస్తూనే ఉన్నానే అని అంటాడు. ఆ మాటలు వినడానికి నందితకి కోపంగా అనిపిస్తూ, పర్సనల్ విషయాలు దాటేసి ప్రొఫెషనల్ విషయాల్లోకి వస్తే మంచిది. అసలు ఎందుకు వచ్చారు ఇక్కడికి అని అడుగుతుంది. చాలా ఇబ్బందులో ఉన్నాను నందిత. నేను పెట్టిన షేర్ వాల్యూకి మా లాభాలు మాకిస్తే ఈ ఇబ్బందుల నుంచి కాస్తైనా బయటపడతాను అని అంటాడు. 2 years వరకు లాభాలు షేర్ చేసేది లేదని ఆల్రెడీ మొన్న మనం పెట్టుకున్న మీటింగ్లో చెప్పాను కదా అని అంటుంది. చెప్పావు, కానీ నిన్ను రిక్వెస్ట్ చేసి డబ్బు తీసుకుందామని వచ్చాను. ఇంతగా ఎందుకు అడుగుతున్నానో అర్థం చేసుకో. నీకు నా మీద కోపంగా ఉంటే నన్ను కొట్టు, తిట్టు, ఏమైనా అనుకో, భరిస్తాను. ఇలా లాభాలు షేర్ చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం మాత్రం మంచిది కాదు నందిత అని అంటాడు. ఓ, దౌర్జన్యం చేస్తే ఎలాగో వినను అని కాల బేరం వరకు వచ్చారన్నమాట అని అంటుంది. నీ మీద నేను దౌర్జన్యం చేయడమేంటే, అది ఎప్పటికీ జరగదు. కాలబేరం అంటున్నావు కదా, సరే నీ ఇష్టం. నీ కాలు పట్టుకోమన్న పట్టుకోవడానికి రెడీగా ఉన్నాను అని అంటాడు. నందిత కోపంగా లేచి, అలా మాట్లాడడానికి సిగ్గనిపించడం లేదా అని అంటుంది. అమర్ కూడా లేచి, నేను పట్టుకుంటానది నా భార్య కాలే కాని పరాయి వాలి కాదు కదా, అలాంటప్పుడు నాకెందుకు సిగ్గు అని అంటాడు. కాలు కాదు కదా, మీరు ఇంతకన్నా ఎక్కువ తగ్గినా నేను మాత్రం మీకు లాభాలివ్వను అని అంటుంది. అంత కక్ష కట్టావేంటే అని అడుగుతాడు అమర్ బాధపడుతూ. ఇంతకంటే ఎక్కువ కక్షని చూపించబోతున్నాను, ముందు ముందు నీకు ఇంకా నిద్ర పట్టకుండా చేస్తాను అని అంటుంది కోపంగా. ఏంటే టీవీ సీరియల్లో లేడీ విలన్లా ఇలా తయారయ్యావు అని అడుగుతాడు. సీరియల్కి విలన్ అవునా కాదా తెలియదు కానీ నీ జీవితానికి మాత్రం నేనే విలన్ని అని అంటుంది. సో లాభాలైతే ఇవ్వవు అంటావు అంతేనా అని అడుగుతాడు. ఇవ్వను అని అంటుంది సీరియస్గా చూస్తూ. అమర్ తనకు దగ్గరగా వస్తూ, నువ్వొక్కసారి మొండిగా నిర్ణయం తీసుకుంటే వినవని నాకు బాగా తెలుసులే అని అంటాడు. తెలిసింది కదా, ఇక వెళ్ళండి అని అంటుంది. ఒక్క క్షణం అని చెప్పి తన మొహాన్ని చేతిలో తీసుకుని దగ్గరికి తెచ్చుకొని తన తల మీద ముద్దు పెడుతుంటాడు. కానీ నందిత మధ్యలోని వెనక్కి జరిగి, ఈ ప్రేమను చూపించినంత మాత్రాన పడిపోయి నీకు డబ్బిచ్చే అమాయకురాల్ని కాదు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటుంది. నీ దగ్గర నుంచి నేను డబ్బు తీసుకోవాలి అనుకుంటే టైఅప్ అగ్రిమెంట్ రూల్స్ ప్రకారం నేను కోర్టుకి వేసి తీసుకోగలను నందిత. కానీ అలా చేసి నా భార్యని ఇబ్బంది పెట్టలేను. నేను పడుతున్న ఈ ఇబ్బంది చూసి నీ ఈగో సాటిస్ఫాక్షన్ అవుతుంది అంటే ఇక నీ ఇష్టం అని చెప్పి ప్రేమగా తన తల నిమిరి వెళ్ళిపోతాడు.
అమర్ వెళ్ళిన మరుక్షణమే నందితకి కళ్ళలో కన్నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయి. బయట రిసెప్షన్ దగ్గర ఏదో మాట్లాడుతూ తండ్రి కోసం ఎదురు చూస్తుంటాడు అశ్విన్. బయటికి వచ్చిన అమర్ అశ్విన్ వైపు చూస్తాడు. అశ్విన్ కోపంగా దగ్గరికొచ్చి, మా అమ్మ మీకు లాభాలు షేర్ చేస్తానన్నా నేను షేర్ చేయనివ్వను. నా మాట కాదని మా అమ్మ ఏదీ చేయలేదు అని తండ్రికి మాత్రమే వినిపించేటట్టుగా చెప్పి వెళ్ళిపోతాడు. అశ్విన్ తండ్రిని ద్వేషిస్తున్నా అమర్ మాత్రం వెళ్తున్న కొడుకు వైపు ప్రేమగా చూస్తుంటాడు. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారని తెలుస్తుంది, కానీ ఏం మాట్లాడుకుంటున్నారు అనేది దీపక్కి అర్థం కాక దూరం నుంచి చూస్తూ ఉంటాడు. అమర్ దీపక్ దగ్గరికి వచ్చి భుజం తట్టి వెళ్ళిపోతాడు. ఇంటికొచ్చిన అమర్కి ఆనంది టీవీలో టామ్ అండ్ జెర్రీ చూస్తూ నవ్వుతూ కనిపిస్తూ ఉంటుంది. ఆనంది గురించి నందిత చెప్పింది గుర్తు తెచ్చుకొని అమర్ కాస్త నవ్వుతూ, ఈ పిచ్చి పిల్లకి నాకు పెళ్లి చేయాలని ఎందుకు పడిందో ఏమో, నా మనసులో అణువణువున నందిత ఉండిపోయిందనే విషయం పాపం తనకు తెలియదు కదా అని అనుకుని తనని చూస్తూ లోపలికొస్తుంటాడు. హాయ్ మావయ్య, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటుంది. దేనికమ్మా అని అడుగుతాడు అమర్. నా చదువు అయిపోయింది కదా మావయ్య, నేను జాబ్ చేయాలని అనుకుంటున్నాను అని అంటుంది. వేరే జాబ్ ఎందుకు, మన కంపెనీలోనే వచ్చి జాయిన్ అవ్వు అని అంటాడు. వద్దు మావయ్య, నేను మన కంపెనీలో జాయిన్ అయితే ఒకప్పుడు మీరన్నట్టు మీరు అన్నయ్య కలిసి నువ్వు ఈ వర్క్ చేయలేవులే వద్దులే అని చెప్పి గారాబం చేస్తారు. దాంతో నాకు ఆఫీస్ వర్క్ రాకుండా పోతుంది. అందుకే నేను బయట ఎక్కడైనా జాబ్ చేయాలని అనుకుంటున్నాను అని అంటుంది. ఆనంది అనేది కూడా నిజమే, తనకి బిజినెస్ విషయాలు తెలియాలి అంటే మా కంపెనీ కన్నా బయట కంపెనీని కరెక్ట్ అని మనసులో అనుకొని, సరే నీ ఇష్టం, ఎక్కడ జాయిన్ అవుతావు, నేను ఎక్కడైనా తెలిసిన వాళ్ళ దగ్గర జాయిన్ చేయించినా అని అడుగుతాడు అమర్. వద్దు మామయ్య, ఏ రికమెండేషన్ లేకుండా నాకు నేనుగా జాబ్ తెచ్చుకోవాలనుకుంటున్నాను. దీనికి అన్నయ్య కూడా ఒప్పుకున్నాడు. మీ పర్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నాను అని అంటుంది. ఓకే, నీ ఇష్టం, ఆల్ the best అని చెప్తాడు. Thank you మావయ్య, నాకు నచ్చిన కంపెనీలో ఒక పోస్ట్ నోటిఫికేషన్ పడింది. నేను ఆ పోస్ట్కి అప్లై చేయాలనుకున్నాను. కానీ మీ పర్మిషన్ కోసం ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నాను. మీ పర్మిషన్ కూడా వచ్చింది కాబట్టి ఇక నేను ఆ పనిలో ఉంటాను అని చెప్పి ఆనంది వెళ్ళిపోతుంది. జాబ్ ఏంటి అమర్, తనకి సంబంధం చూసి పెళ్లి చేస్తే పోతుంది కదా అని అంటూ దమయంతి గారు కాఫీ కప్పుతో వస్తుంది. తల్లి అలా అనగానే ఓ మినిస్టర్ ఆనందిని వాళ్ళ కొడుక్కి అడగటం గుర్తు తెచ్చుకొని మనసులో మాట్లాడుకుంటూ, నిజమే, ఆనందికి త్వరగా పెళ్లి చేయాలి. దీపక్ చాలా మంచివాడు. పైగా చైతన్య ద్వారా దీపక్ ఆనందిని ప్రేమిస్తున్నట్టుగా తెలిసింది. వీరేంద్ర మమతా వాళ్ళతో ఈ విషయం గురించి త్వరలో మాట్లాడాలి అని అనుకుంటాడు. ఇక మన తెలివైన ఆనంది సిస్టంలో NAS group of industries job application form fill చేస్తూ, ఈ కంపెనీ వాళ్ళు ఎవరో కానీ మావయ్యని టార్చర్ పెడుతూ వస్తున్నారు. వీళ్ళ కంపెనీలో జాయిన్ అయి వీళ్ళ సంగతి చెప్పాలి అని అనుకుంటూ ఫామ్ ఫిలప్ చేసి సెండ్ చేస్తుంది. అశ్విన్ ఆ ఫామ్ చూస్తూ, ఓసి తింగర్దానా, మళ్ళీ నా దగ్గర ఇలా ఇరుక్కోబోతున్నావా? సరేరా, నువ్వొస్తానంటే నేనెందుకు వద్దంటాను అని చెప్పి ఆ జాబ్కి తనని సెలెక్ట్ చేస్తాడు. తనకి జాబ్ రావడం చూసి ఆనంది సంతోషపడుతూ, ఎస్, నేను అనుకున్న కంపెనీలో జాబ్ సంపాదించాను. కానీ నేను ఈ కంపెనీలో జాయిన్ అయినట్టుగా మావయ్యకి అన్నయ్యకి అస్సలు తెలియకూడదు. మా మావయ్యని అన్నయ్యని అంతగా బాధ పెడుతున్న వాడెవడో తెలుసుకుని వాడి అంతు చూస్తాను అని తెలియకుండానే అశ్విని తిట్టుకుంటూ ఉండగా, నీ జాబ్ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి ఆనంది అంటూ చైతన్య అక్కడికి వస్తాడు. నాకు జాబ్ వచ్చేసింది అన్నయ్య, రేపే వెళ్ళి జాయిన్ అవ్వాలి అని అంటుంది. ఓ గుడ్, కంగ్రాచులేషన్స్ అని అంటాడు చైతన్య. Thank you అన్నయ్య అని అంటుంది నవ్వుతూ. ఇంతకీ ఏ కంపెనీలో నీకు జాబ్ వచ్చింది అని అడుగుతాడు చైతన్య. అది అంటూ నీళ్ళు నమిలి, అది చాలా చిన్న కంపెనీ అన్నయ్య, నీకు చెప్పినా కూడా తెలియదులే. మా ఫ్రెండ్ జాయిన్ అవుతుందని నేను కూడా వెళ్ళి అందులో పోస్ట్కి అప్లై చేశాను అని అంటుంది. మరీ అంత చిన్న కంపెనీలో ఎందుకు అప్లై చేశావు అని అడుగుతాడు చైతన్య. నా చదువు అయిపోయింది ఇప్పుడే కదా అన్నయ్య, జస్ట్ ఇది నేను వర్క్ నేర్చుకోవడానికి అన్నట్టుగా అనుకో. అక్కడ కొన్నాళ్ళు చేసి తర్వాత ఏదైనా పెద్ద కంపెనీలో జాబ్ సంపాదించుకుంటాను అని అంటుంది. సరే నీ ఇష్టం, నేను లేదా మావయ్య నిన్ను ఆఫీసులో రోజూ డ్రాప్ చేసి వస్తాంలే అని అంటాడు చైతన్య. వద్దన్నయ్య, మీరేమీ డ్రాప్ చేయొద్దు, నేనే స్కూటీ మీద వెళ్తాను అని అంటుంది చైతన్య మాటలకి కంగారు పడుతూ. ఎందుకు డ్రాప్ చేయొద్దు అని అడుగుతాడు క్వశ్చన్ మార్క్ వేస్తూ. అంటే అన్నయ్య, నేను పలానా అనే విషయము అక్కడ ఎవ్వరికీ తెలియకూడదని అనుకుంటున్నాను. తెలిసిన దగ్గర నుంచి మీ సొంత కంపెనీ ఉండగానే ఇక్కడ ఎందుకు జాయిన్ అయ్యావని అడుగుతారు కదా, పైగా నన్నేదో స్పెషల్గా ట్రీట్ చేస్తుంటారు, అదంతా నాకు నచ్చదన్నయ్యా, నేనొక మామూలు అమ్మాయిగా వెళ్ళి జాబ్ చేసుకుంటాను అని అంటుంది. సరే ఆనంది, నీ మాట కాదనలేక ఒప్పుకుంటున్నాం. కానీ నీకక్కడ మరీ ఇబ్బందిగా ఉంటే మాత్రం వెంటనే జాబ్ మానేయ్. నీకు ఏ చిన్న కష్టం వచ్చినా ఈ అన్నయ్య తట్టుకోలేడు అని ప్రేమగా చెల్లెలు తల నిమురుతూ చెప్తాడు. సరే అన్నయ్య అని అంటుంది నవ్వుతూ. ఆల్ the best అని చెప్పి చైతన్య వెళ్ళిపోతాడు. అమ్మయ్యా, అన్నయ్యకి కంపెనీ పేరు చెప్పకుండా ఎలాగోలా మేనేజ్ చేశాను అని అనుకొని ఆనందపడుతుంది.
దీపక్ షాపింగ్ మాల్లో షర్ట్స్ కొనడానికి చూస్తూ ఉండగా హాయ్ దీపక్ అంటూ గౌతమి అక్కడికి వస్తుంది. తనని చూడగానే కోపంతో మొహం పక్కకు తిప్పుకుంటాడు. ఏమైంది దీపక్, ఇంతకుముందు నాతో బాగా మాట్లాడేవాడివి కదా, ఇప్పుడేంటి నన్ను చూడగానే మొహం తిప్పుకుంటున్నావు అని అడుగుతుంది గౌతమి. నా పర్సనల్ విషయాల గురించి, అదే నా లవర్తో ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చి ఐస్ క్రీమ్ తినడం గురించి మా బాస్కి చెప్పడం అవసరమా అని అడుగుతాడు కాస్త కోపంగా. మీ బాస్కి నేనెందుకు చెప్తాను అని ఆ రోజు ఐస్ క్రీమ్ పార్లర్లో అశ్విన్ వీళ్ళని చూడటం గుర్తు తెచ్చుకొని, నేనేమీ మా బావతో ప్రత్యేకించి చెప్పలేదు దీపక్. ఆ రోజు నాతో పాటు మా బావ కూడా ఐస్ క్రీమ్ పార్లర్లో ఉన్నాడు. మేమిద్దరం మిమ్మల్ని చూశాము అని అంటుంది. ఓ అవునా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును, మీరిద్దరు కలిసి మాట్లాడుకోవటం, ఐస్ క్రీమ్ తినడం అంతా మా బావ చూశాడు అని చెప్తుంది. ఓ సారీ, ఈ విషయాలన్నీ మీరే మా సార్కి చెప్పారేమో అనుకుని మీ మీద కాస్త కోపం తెచ్చుకున్నాను అని అంటాడు. సో ఇప్పుడు నా మీద కోపం పోయిందా అని అడుగుతుంది గౌతమి. దీపక్ నవ్వి పోయింది అని అంటాడు. అమ్మయ్యా thank you, ఇంతకుముందు నాతో ఫ్రీగా మాట్లాడి ఇప్పుడు ఎందుకు ఇలా బిగుసుకుపోయావో అర్థం కాక చించి చించి అలసిపోయాను. ఇంతకి మీరు ఆ అమ్మాయికి లవ్ ప్రపోజ్ చేశారా? తను యాక్సెప్ట్ చేసిందా అని అడుగుతుంది గౌతమి. లేదండి, ఆ రోజు కలిసిన తర్వాత ఆనంది నాకు మళ్ళీ అసలు కలవనే లేదు. కానీ త్వరలో కలిసి నా లవ్ విషయాన్ని తనకు చెప్తాను అని అంటాడు షర్ట్ సెలెక్ట్ చేసుకుంటూ. ఓకే, లేట్ చేయకండి, అసలే తను చాలా అందంగా ఉంది. మళ్ళీ ఎవరైనా ఎగరేసుకుని వెళ్ళారనుకోండి, తర్వాత మీరు దేవదాసులా బాధపడుతూ కూర్చోవాలి అని అంటుంది గౌతమి నవ్వుతూ. అమ్మో, అంతవరకు రాణిస్తానా? ఎప్పటికైనా నా ఆనంది నాకే అని అంటూ ఉంటాడు షర్ట్స్ చూస్తూ. మీ సెలక్షన్కి నేను హెల్ప్ చేయనా అని అడుగుతుంది గౌతమి. షూర్ అంటాడు దీపక్. ఇద్దరు కలిసి షర్ట్స్ సెలెక్ట్ చేస్తుంటారు. మరుసటి రోజు ఆనంది కొత్తగా జాబ్లో జాయిన్ కావడానికి blue colour jeans, cream colour టాప్తో స్టైల్గా రెడీ అయి దమయంతి గారి కాళ్ళ దగ్గర వంగి నమస్కరిస్తూ నన్ను ఆశీర్వదించు బామ్మ అని అంటుంది. మీ బాస్తో రోజు ఓ 50 తిట్లు, ఇంకో 100 పనిష్మెంట్ తీసుకుంటూ ఉద్యోగం చేసుకో అని ఆశీర్వదిస్తుంది దమయంతి గారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.